ఏమా ఇంకా ఏడ్చుకుంటూ కూర్చున్నావా? మా తమ్ముని మింగి నీళ్ళు తాగినావు, తాగుబోతుని చేసి పైసలు ఇచ్చుకుంటా తింపినావు. మంచిగున్న మా తమ్ముడిని తాగుబోతుని చేసి వాడిని మింగినావు కదా. ఇప్పుడు నీ కడుపు చల్లబడ్డది కదా మా తమ్ముని మింగి నీళ్ళు తాగినాక. ఇక ఏలు రాజ్యమేలు. ఈ మధ్యలో నాకు ఇంకొకటి తెలిసింది, కాశీగారింటికి నువ్వోడు, నీ ఇంటికి కాశీగాడు వచ్చుడు, ఊరంతా అనుకుంటారు. మీ మధ్యలో ఏం నడుస్తుంది ఇంకా? వానితో అక్రమ సంబంధం పెట్టుకొని నువ్వు చంపినావా, లేక వాడు నువ్వు కలిసి చంపిర్రా?
ఏంది బావా నువ్వు కూడా అట్లా మాట్లాడుతున్నావు? ఆయన నేనెందుకు చంపుకుంటానే? ఆయన నా ప్రాణం, నా భర్తనే. ఆయన నేనెట్లా చంపుకుంటా బావా?
నోర్మి, నీకు వానికి సంబంధం ఉంటే వానితోటే వాడు, నా తమ్ముడిని ఎందుకు చంపినవే?
ఆ కాశీగానికి నాకు ఏం సంబంధం బావా? ఊళ్ళోళ్ళంటే వాళ్ళకెవరికి తెలియదు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. కానీ ఇన్నేండ్ల నుంచి నన్ను చూస్తున్నావు కదా, నువ్వు కూడా అట్లనే మాట్లాడితే ఎట్లా బావా? మీ తమ్ముడు తాగుబోతోడైనా తిరుగుబోతోడైనా ఏ పని చెయ్యకున్నా ఆయనని కండ్లల్లో పెట్టుకొని బిడ్డని ఆయనను నా రెక్కలు ముక్కలు చేసి కష్టం చేసి సాదుకున్నా. నేను నెత్తి నోరు మొత్తుకొని చెప్పినా ఈనలే, తాగకు తాగకన్నా తాగుతూ పానం మీద తెచ్చుకొని చచ్చిపోయిండు. కానీ ఊళ్ళో వాళ్ళ మాటలు పట్టుకొని నువ్వు కూడా నన్ను అనుమానించుడు మంచిది కాదు బావా. నీకు దండం పెడతా.